హలో అందరికీ, welcome back to our channel crazyfamilyvlogs. అందరికి ఇచ్చేస్తున్నాడు. వాళ్ళ డాడీ అందరికి ఇస్తాడు కదా, ఇంకా అలా చేస్తున్నాడు. ఆయన మాత్రం రోజు వస్తారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి ఎంజాయ్ చేస్తారు. మాకు అవ్వదు కదా ఈ పిల్లలతో. ఇంకా పంచెలు చీరలు అన్నీ అక్కడ పెట్టేసి ఫుడ్ కూడా అంతా రెడీ చేసి పెట్టేశారు.
మహికి అయింది, సినిమా చూపించాడు.
లాస్ట్ లో వద్దని బాగా ఏడ్ చేశాడు, ఇంక తీసేసాను.
మహికి నెబులైజర్ పెట్టారు.
మహి పేచి పెడతాడేమో పెట్టుకోడేమో అనుకున్నాము, కరెక్ట్ గా సెట్ అయిపోయింది. కూర్చుని అలా చూస్తున్నాడు ఏం పెట్టారు నాకు అని. మహి కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాడు, ముక్కు బాగా పట్టేసి ఊపిరి తీసుకోవడానికి, ఇంకా అందుకే పెట్టాల్సి వచ్చింది. వీడికి అయ్యాక జున్నుకు పెడతాం. జున్ను ఎలా పీల్చుకోవాలి ఊపిరి? ఎలా పీల్చుకోవాలా?
ఇదిగో జున్ను ఇటు.
ఇది కూడా పెట్టుకెళ్ళాలమ్మ మనం. ఇదా? అవును.
ఇప్పుడే మహికి అయింది, సినిమా చూపించాడు.
లాస్ట్ లో వద్దని బాగా ఏడ్ చేశాడు, ఇంక తీసేసాము. ఫస్ట్ టైం పెట్టడం మహికి, ఇంక అందుకే.
నన్ను తీమాకయ్యా.
ఓ ఏంటి నువ్వు చేతులు చూడండి ఎలా పెట్టు అంటున్నాడు. నువ్వు ఫ్రీగా ఉండు
బయటకు ఊదకు నాన్న, లోనికి పీల్చుకో.
జున్నా,
గాలి బయటకు వదిలినప్పుడు బయటకు వచ్చేది.
ఫ్రీగా ఉండు, నువ్వు బిగుతుగా పెట్టగల. అత్తమ్మ పెద్దలకి అన్నీ పెడతారని చెప్పాను కదా సంక్రాంతి రోజున. సో అత్తమ్మ వాళ్ళ అమ్మ నాన్నకి నూను మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకి ఇంకా పంచెలు చీరలు అన్నీ అక్కడ పెట్టేసి ఫుడ్ కూడా అంతా రెడీ చేసి పెట్టేశారు. అత్తమ్మేమో రెడీ అవుతున్నారు. చెరుకు గడలు, అరటిపళ్ళు, అరిసెలు ఇవి నిన్నే చేశారు అత్తమ్మ. ఆల్రెడీ వీడియోలో అంటే ఈరోజు పోస్ట్ చేసిన వీడియోలో చూసుంటే కనుక చక్రాలు చక్కలు నూనె అరిసెలు చేశారు. కర్రీ వచ్చేసేమో కలగూర అంటారు కదా, అన్ని కూరగాయలు కలిపి చేసింది నూనె, పప్పు పచ్చడి చేశారు. ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టారు, ఇందాక క్లిప్లో చూపించాను కదా. ఇంకా అత్తమ్మ అన్నీ చేస్తున్నారు, దండం పెట్టుకుంటున్నారు.
అర్జునమ్మ నానమ్మకి అదే జేజి తాతకి
జున్ను అదిగో దండం పెట్టుకోమ్మా, జేజీ తాతకి దండం పెట్టుకోమ్మా.
పెట్టుకో కదా.
అందరికి ఇచ్చేస్తున్నాడు. వాళ్ళ డాడీ అందరికి ఇస్తాడు కదా, ఇంకా అలా చేస్తున్నాడు. చాలమ్మా. తాతేరి అంట.
లాస్ట్ ఇయర్ ఏమో ఈసారి అరిసెలు చెక్కలు అన్నీ చేసుకున్నాం, కానీ లాస్ట్ ఇయర్ నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను కదా, నెలలు, అందుకే చేసుకోలేదు.
కదా నెలలు
ఎవరన్నా ఇస్తే బాగుండు, నాకు చాలా ఇష్టం అరిసెలు అనుకున్నా.
లక్కీగా గుడి తరఫున మాకు వచ్చాయి. ఆమె తినగా నేను తినగా ఇంకా పంచాము మేము. ఈ సంవత్సరం ఏమో చేసుకున్నాం, పిల్లలతో కలిసి చేసుకున్నాం.
పిల్లలతో కలిసి చేసుకోగలిగాం.
మా పెద్ద అబ్బాయి, మా పెద్ద కోళ్ళు, మనవరాలు ఎప్పుడు మిస్ అవుతున్నారు, రావట్లే సంక్రాంతికి.
అక్క వాళ్ళు అవును, లాస్ట్ ఇయర్ చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఈసారి కూడా అక్కడికి, ఎందుకంటే తిరుపతి ట్రావెలింగ్ ఉంది.
ఎప్పుడు వెళ్ళారు, ఈ ఇయర్ కూడా ఉందని చెప్పేసి అటు వెళ్ళారు. ఎప్పుడు మొత్తం కలిసి ఎప్పుడు చేసుకుంటాము సంక్రాంతి.
ఏమో అవును, ఇది పెద్ద పండుగ ఇవే కదా మనకి, దసరా సంక్రాంతి ఇవే.
ఇదే అంతే. ఇంతవరకు కలిసి ఎప్పుడు చేసుకోలేదు, వాళ్ళు అక్కడ మేము ఇక్కడ. నెక్స్ట్ ఇయర్ అయినా
ఒకవేళ ఉన్నా ఎవరో ఒకళ్ళు ప్రెగ్నెంట్తో ఉండడము అలా కుదరలేదన్నమాట.
అలాగా అప్పుడు అలా నెక్స్ట్ ఇయర్ అయినా అందరం కలిసి చేసుకోవాలి.
ఫస్ట్ అక్క తర్వాత నేను అలా అవుతూ ఉండేది. ఇంకా నెక్స్ట్ అన్నా చూడాలి. మా మహి ఏమో వదలట్ల పాప, వాడికి బాగాలేదు కదా, ఏడుస్తున్నాడు.
బాగాలేదు.
అత్తమ్మను ఆయన డాబా పైకి వచ్చారు. ఇంకా జున్నుని కూడా తీసుకుని వచ్చేసాను నేను. ఎప్పటి నుంచో అమ్మ వెళ్దాం వెళ్దాం అని అంటే ఇంక ఇప్పుడు తీసుకొచ్చా. కెలాక్స్ తింటున్నాడు, ఇంకా తింటూ ఆడుకుంటున్నాడు అటు ఇటు. ఆ మూలలకి వెళ్ళకూడదా, వచ్చే అమ్మ, ఆ చివరికి వెళ్ళకూడదు జున్నుదా. అయ్యయ్యో ఆట ఆట జున్నమ్మ, మెల్లగా బంగారం, స్లోగా స్లోగా.
అక్కడ తగిలింది చూసావా దెబ్బ, అలా తగిలింది.
దెబ్బ తగులుతుంది. అత్తమ్మేమో చల్లమిరపకాయలుకి మొన్న చేశారని చెప్పాను కదా, ఇవి ఎండబెట్టారనమాట, ఇవి తుడుస్తున్నారు.
ఎండబెట్టాను, దుమ్మేమైనా ఉందేమో చూస్తున్నాను.
లేదు ఇది మజ్జిగ అత్తమ్మ, పెరుగులోని వెన్న, వెన్న దాంట్లో కూడా పెడతారా?
ఎన్న మొన్న మజ్జిగ చేశాను కదా, నెనపోత తీసి ఆ మజ్జిగలో ఊరేసాను. ఇంకా ఉందనుకుంటే దానికి అతుక్కుంది.
అదే చెయ్యి జిగురు జిగురుగా ఉన్నట్టుంది,
జిగురు కాదు, నూనె నూనెగా ఎన్న ఉంది.
జిడ్డుగా ఉన్నట్టుగా అలా.
ఇగో ఎన్న చూడు, అది చెయ్యి నొప్పి సరిగ్గా తీయలే, గబగబా తీసి పెట్టేసా. అందుకే తుడుతున్నామాట.
మహి ఏమో పడుకున్నాడు, మహి దగ్గర మామయ్య ఉన్నారు. ఇంకా మేము అలా డాబా పైకి వచ్చాము. ఆయన మాత్రం రోజు వస్తారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి ఎంజాయ్ చేస్తారు. మాకు అవ్వదు కదా ఈ పిల్లలతో. ఇంకా మహి పడుకున్నాడుగా, మామయ్య ఎక్కువ రారు పైకి కిందకి కానీ ఎక్కువ రారనమాట, ఇంట్లోనే ఉంటారు. ఇంకా మామయ్యకి అప్పచెప్పి మేమైతే వచ్చాం. నువ్వు ఏమైంది? అయ్యో చెప్పులు మర్చిపోయావా? వేసుకో, చెప్పులు వేసుకో.
అయ్యో చెప్పులు మర్చిపోయానని వెనక్కి తిరిగి వస్తున్నాడు. పద, ఇంకా చలిగాలి స్టార్ట్ అవుతుంది అందుకే. మళ్ళీ అసలే జలుబు ఉంది కదా, జలుబు తగ్గద్దా చెప్పు. అంటే రోజు 4, 4:30కి అలాగా చలిగాలి స్టార్ట్ అయిపోతుంది, చల్లగా ఉంటుంది. ఈరోజు వేడిగానే ఉందన్నమాట. సో అందుకే ధైర్యం చేశాను జున్నుని పైకి తీసుకురావడానికి, లేదా ఊరికే చలిగాలికి జలుబు చేసేస్తూ ఉంటుందిగా, అసలే అందులోనూ జలుబు కదా. సో అందుకే ఈరోజు కొంచెం వేడిగానే ఉంది కదా అని తీసుకొచ్చాం. బాగా గాలేస్తుంది ఇప్పుడే, ఇంకా వెళ్ళిపోవాలి. పద జున్ను, అగో నాని వెళ్ళిపోతున్నారు పద. ఆయనేమో కూర్చుని ఏంటో ఎంజాయ్ చేస్తూ ఫోన్ చూసుకుంటున్నారు. సరే రా, బాయ్, మేము వెళ్ళిపోతున్నాం. అమ్మో నేను గిన్నె మర్చిపోయానంట, బంగారు తండ్రి గిన్నె తీసుకొచ్చిస్తున్నాడు. ఫోన్ పద తీసుకుపద. మహి చూడండి టానిక్స్ వేసుకోమంటే వేసుకోవట్లేదు, ఇంకా అలా విక్స్ డబ్బా ఇస్తే సైలెంట్ అయ్యాడనమాట. ఇంకా టానిక్స్ వెయ్యాలి, దగ్గు కూడా వస్తుంది. సో దగ్గు జలుబు రెండిటికి వేస్తాను. వేసి నేజల్ డ్రాప్స్ వేస్తే కొంచెం ఫ్రీగా పడుకుంటాడు. నిన్నైతే బాగా పాపం పేచి పెట్టాడు, అందుకే సరిగ్గా పడుకోలేదు. ఇంకా మార్నింగ్ నెబులైజర్ అది పెట్టాక కొంచెం ఫ్రీ అయిందనమాట. ఇంకా అప్పుడప్పుడు కొంచెం బుస్సు బుస్సు అంటున్నాడు, బాగా చీమిడి వస్తుంది. సో అందువల్ల వాడికి ముక్కు బాగా ఇబ్బందిగా ఉంది. ప్రస్తుతానికైతే కొంచెం పర్ల కారుతుంది కానీ ఆడుతున్నాడు. మార్నింగ్ అయితే అసలు అలా కూడా లేడనమాట. సో టానిక్స్ వేసేసి ఇంకా పడుకోబెట్టేయడమే. జున్ను ఏమో అన్నం తింటున్నాడు, వాళ్ళ డాడీ దగ్గర ఉన్నాడు, ఆయన అన్నం తినిపిస్తున్నారు. ఆర్యన్ష్ బాబు మధ్యాహ్నం పడుకోలేదన్నమాట. అయితే ఏం చేశాడు, ఇంకా ఇందాక డాబా పైన తిన్నాడు కదా, డాబా పైకి వచ్చాక కెలాగ్స్ పాలు తినేసిన తర్వాత కిందకు వచ్చాక ఇంకా నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటా పడుకుంటా అని ఎప్పుడు పడుకున్నాడో అలా నిద్రపోయాడు. ఇంకెటుకని టైంలో పడుకోబెట్టి మళ్ళీ నైట్ పేచి పెడతా ఉంటాడని ఇంకా మేమే ఒక పావు గంట పడుకోబెట్టి లేపేసాం. ఏదో ఒకటి చెప్పి వీడియోలు చేద్దాం దా ఆడుకుందాము పదా అని అంటే ఇంకా కాసేపు ఆయన హాల్లో ఆడించారు. ఆడించి ఇంకా వీడియోస్ చేసాము. చేసిన తర్వాత ఇంక ఇప్పుడు కాసేపు బొమ్మలతో ఆడాడు హాల్లో అన్నీ వేసుకుని. ఇంక ఇప్పుడు అన్నం తినేస్తున్నాడు. తినేసేసి ఇంకా బజ్జ పెట్టేయాలి. మీకు ఒక టిప్ చెప్తాను, అది నాకు డాక్టర్ గారు సజెస్ట్ చేశారనమాట. సో అది నేను యూజ్ చేశాను కూడా, బాగానే పనిచేస్తుంది. ఏంటంటే ఏం లేదు, సింపుల్. జలుబు చేసినప్పుడు పిల్లలు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళ ముక్కులు ఊపిరాడక పడుకోవడానికి అదే పీల్చడానికి ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మార్నింగ్ టైమ్స్ కాకపోయినా night time camphor gelatin capsules అని ఉంటాయి, ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయి అనమాట.
యాక్చువల్లీ షీట్ నేను తెచ్చి పెట్టి ఉంచుకుంటాను, కానీ అయిపోవచ్చాయి ఇప్పుడు. అంటే జున్నుకి మహికి జలుబు కదా 2 డేస్ నుంచి, సో వాళ్ళకి యూజ్ చేస్తున్నాను. ఇలా గ్రీన్ క్యాప్సూల్స్లో ఒకటి తీసుకోండి. ఒకటి తీసుకుని అది కట్ చేసేసి ఏం చేస్తారంటే మీ బేబీ బాబు కానీ పాపకు కానీ తన షర్ట్ పడుకునే ముందు కానీ పడుకున్న తర్వాత వాళ్ళు అంటే స్ట్రైట్గా పడుకుంటారు కదా, అప్పుడు వాళ్ళ షర్ట్ మీద అక్కడక్కడ అక్కడక్కడ అలా డ్రాప్స్ లాగా వేసుకుంటా వెళ్ళండి. షర్ట్కి నూను వాళ్ళు పడుకునే దిండు ఉంటుంది కదా, దిండుకు కూడా రాయొచ్చు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి కొంచెం దాని పవర్ అనేది వాళ్ళకి పీల్స్తున్నప్పుడు వెళ్ళి కొంచెం ఫ్రీగా పడుకుంటారు. సో అది నేను ట్రై చేశాను కూడా. ఫస్ట్ మాకే జున్నుకైతే సజెస్ట్ చేశారు, మహీకైతే మొన్న రీసెంట్గా యూజ్ చేశాను నిన్న. పర్ల బాగానే ఫ్రీగా పడుకున్నాడు అనమాట. సో అందుకే మీ పిల్లలకి యూజ్ అవుతుందని చెప్తున్నా. ఒకవేళ హెవీగా అంటే the power ఎక్కువ ఉంది అని అనుకుంటే జస్ట్ హాఫ్, అంటే ఒక క్యాప్సూల్ కాకుండా ఫుల్ వేయకుండా హాఫ్ వరకు ఓన్లీ, మరీ వాళ్ళ ముక్కు దగ్గరికి కాకుండా కొంచెం షర్ట్ మీద అలా వేసినా చాలు, ఎక్కువ పవర్ ఉంటుంది కాబట్టి పీల్చుకోగలుగుతారు. ఫ్రీగా అయితే పడుకుంటారు పిల్లలు. నేనైతే యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఈ రోజుకి ఈ వ్లాగ్ ఇంతే గాయస్. చాలా చిన్నగా అయితే ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే అసలు తీద్దాం అనుకున్నాను కానీ మైండ్ ఏంటో అసలు నైట్ అరిసెలు చక్రాలు అవి చేసాం కదా, అంటే నేను చేయలేదు అనుకోండి, అత్తమ్మను ఆయన ఎక్కువ చేశారు. అయినా కానీ మహి పడుకోకుండా ఇసికిస్తూనే ఉన్నాడు, మధ్యలో అటు వెళ్తూ ఇటు వెళ్తూ. మళ్ళీ 2:30కే నేను వచ్చేసి పడుకున్నా. పడుకున్న తర్వాత కూడా వీడు మధ్య మధ్యలో లెగుస్తూ ఇంకా అలా నిద్ర లేదనమాట. సో అత్తమ్మ వాళ్ళు కూడా మార్నింగ్ 4 అయిపోయింది, వాళ్ళకి నిద్ర లేక సో మార్నింగ్ అలా లేట్గా లేచి పనులన్నీ అయ్యేపటికి అలా లేట్ అయిపోతూ వచ్చాయి. సో కొన్ని కొన్ని క్లిప్స్ వరకు తీసాను కానీ అన్ని తీయలేకపోయాను. అసలు ఏదో అనుకున్న సంక్రాంతి వ్లాగ్ ఏదో చేద్దాం అనుకున్నా కానీ అవ్వలేదన్నమాట. సో ఇక్కడతో అయితే ఎండ్ చేసేస్తున్నాను గైస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you all for watching. Bye.